ఇప్పుడు then mummy దాన్ని చేసి ఈజీ బిజీ. ఓకే, మమ్మీ దగ్గర కొన్ని టెక్నిక్స్ ఉన్నాయి కదా.
నో, నా దగ్గర కొన్ని టెక్నిక్స్.
ఏం టెక్నిక్ ఉన్నాయి చెప్పి?
నాకు సో మెనీ టెక్నిక్స్ ఉన్నాయి.
ఏమేమి ఉన్నాయి నీ దగ్గర సో మెనీ టెక్నిక్స్? అమ్మా,
యోగా పోజ్.
వా, ఏంటది?
హెడ్ రీచ్ అని.
ఎస్, ఎలాగా తెలుసు అదే ఎలాగా? వా, సూపర్ నైస్గా చేసి ఇవ్వ, సూపర్ నైస్గా. వా, today you learn at school. అదే రౌండ్ రౌండ్ కూడా చేస్తారు దాంతో, అలా కూడా చేస్తారా?
లుక్,
అబ్బో అని కదా నిజంగా.
నిజంగా
Okay okay okay. Oh super super. అమ్మా,
ఇప్పుడు చూడు, ఇట్లా
wow,
ఇట్లా టచ్ చేసి
very good. Wow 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 wow, super.
ఎలా చేసినావు? నేనైతే ఈ టెక్నిక్ అండి.
ఆ టెక్నిక్స్ అన్ని నీవే only. Where you learn all these techniques?
చిన్నప్పుడు ఉండేటప్పుడు, చిన్నప్పుడు ఉండేటప్పుడు.
Small baby ఉన్నప్పుడా? సూపర్ నైస్, నైస్గా ఉంది your techniques మొత్తం మొత్తం. ఓ ఓ ఓ ఓ ఓ <laughs> good job. Let's change dress.
Look look, ఇప్పుడు ఇది, అప్పుడు ఇది ఇట్లా ఉంది అని ఇట్లా నేర్పించాను. ఇప్పుడు చూడమే, కాలు పెట్టి.
కాలుతో చేస్తావా? చూడు.
కాదు కాదు, లెగ్తో. ఇక్కడ.
ఏం చేస్తావు? ఓ ఓ ఓ వా, వెరీ గుడ్. Your బోర్లా పడి లైక్ స్మాల్ బేబీ లాగా
ఇప్పుడు చూడు,
పడితే కింద పడతావు, కింద పడతావు, కింద పడతావు. అబ్బో అని నిజం చెప్పు.
కొంచెం గట్టిగా
కేర్ఫుల్.
చాపేచ్చంటే గట్టిగా చూపించి.
ఇక్కడ చాప్ మీద కదా
నో, ఇక్కడ
వదిలే. పైనుంచి కింద పడేటప్పుడు ఒక్కోసారి ఇక్కడ నర్వ్స్ ఉంటాయి ఇక్కడ, అవి కట్ అయిపోతాయి, వాటికి ఏమన్నా పోతాయి. నువ్వు కొంచెం బిగ్ బాయ్ అయినాక సో మెనీ చేసి, ఇప్పుడు ఇంకా స్మాల్ బాయ్ కదా స్టిల్ నువ్వు. చాలు ఇంక చాలు ఇంక చాలు. డ్రెస్ చేంజ్ చేసుకుంటావా? రిమూ దా. అమ్మ అమ్మ ఏం తెలిసి
డాడీ పాలు పొడుగుతానికి తెలియను.
డాడీ నీకు చెప్పిందా? ఎప్పుడు?
మార్నింగ్.
ఏం చెప్పి? మమ్మీకి చెప్పినా చెప్పిందా?
డాడీ చెప్పి
కొంచెం లౌడ్గా చెప్పి వినిపించిన. డాడీ చెప్పి.
డాడీ చెప్పి నాకు ఫుడ్ వద్దు. Then మేము చెప్పి అనుకోని then daddy చెప్పి మేము ఆఫీస్లో పడిపోతున్నాను.
అందుకే డాడీ ఇంట్లో నుంచి ఫుడ్ తీసుకెళ్ళలేదా? అందుకే సాడ్ అయినట్టు యాక్ట్ చేసి వెళ్ళాడా? అదే your secret, అదే your plan, అదే your plan.
No. No.
ఇంకేంటి?
డాడీ ప్లాన్.
అది డాడీ ప్లాన్. ఓ మమ్మీకి తెలిసినావు అదే. నువ్వు మార్నింగ్ చెప్పొచ్చు కదా మమ్మీకి.
అప్పుడు నేను స్కూల్ వెళ్ళొట్టు చెప్పి.
Oh shit. Okay fine, next time మమ్మీకి చెప్పి కావాలి. ఓకే, నెక్స్ట్ టైం అనవచ్చు. ఓకే, షూ తెచ్చుకున్నా, క్రాక్స్ తెచ్చుకుంటున్నావు ఇంట్లోకి.
వాచింగ్.
ఎందుకు వాచింగ్?
డట్ట ఉంది కదా.
నువ్వు మళ్ళీ వెళ్ళి ఆడుకోవా? అప్పుడు డర్టీ అవ్వదా?
ఓకే.
నువ్వు డర్టీ చేసుకోకుండానే ఆడతావా గుడ్ బాయ్ లాగా? చెప్పు. See so much big rain వచ్చేసి మనం ఎస్ అదే.
బట్ ఇది girls package, boys package.
Pack boys girls అట్లేం ఉండవమ్మా, your babies అంతే, అంతే కదా. నో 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 నో, మనం గిఫ్ట్ ఇచ్చేది ఓపెన్ చేస్తామా? మన ఇంట్లో ఉంది కదా ఆల్రెడీ వేరే puzzle. You want, you can play with that puzzle. ఇటు అవి ఫజిల్ పీసెస్, నీకు తెలీదా ఫజిల్ ఎలా ఉంటుందో? తెలుసా లేదా? No, but mummy won't accept.